Telangana రాష్ట్ర రైతన్నలకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి పెట్టుబడుల సాయం కింద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రాష్ట్ర రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఏకంగా మనకి 4 ఎకరాలకు పైగా ఎవరైతే రైతన్నలు ఎకరాలు కలిగి ఉన్నారో వాళ్ళందరి కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 4,000 కోట్ల రూపాయల డబ్బులు అనేది విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే మనకి అప్డేట్ విడుదల చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ కూడా రాష్ట్ర రైతన్నలకు అన్యాయం చేకూర్చే విధంగా మేమైతే పరికరిస్తలేము. మనకి ఈ rythubarosa ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ రోజు నుంచి మళ్ళీ 4 ఎకరాలకి పైగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో అర్హులై ఉన్నటువంటి సాగులో ఉన్నటువంటి రైతన్నలకు సహాయం చేసే విధంగా పెట్టుబడుల సాయం కింద ఈ డబ్బులను ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఈరోజు 22 జిల్లాలలో రైతన్నలకి rythubarosa కింద ఎకరానికి 6,000 రూపాయలు బ్యాంక్ ఖాతాల వారీగా పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఇదంతా చూసుకున్నట్లయితే మనకి జనవరి 27వ తారీఖు నుంచి విడుదల వారీగా మొదటి విడత ఒక ఎకరానికి, రెండో విడత 2 ఎకరాలకి, 3, 4, 5 మనకి 4 ఎకరాల వరకు ఈ rythubarosa నిధులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. మనకి మార్చి 31వ తారీఖు వరకు అయితే 5 ఎకరాల లోపు రాష్ట్ర రైతన్నల ఖాతాలలో డబ్బులను పంపిణీ చేస్తామని హామీని అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి మార్చి అయిపోయినప్పటికి వచ్చింది, మే ఏప్రిల్ అయిపోయింది. ఇక మే కూడా మనకైతే జరగడం అయితే జరుగుతుంది. ఇక ఈ మే నెల చివరి వారం వరకు రాష్ట్ర రైతన్నల ఖాతాలలో 4 ఎకరాలకు పైగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు ఏ పంపిణీ చేస్తున్నారో తెలుసుకుందాము. సో అంతకంటే ముందు వీడియోను చూసిన ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని అయితే వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ఇలాంటి కీలకమైన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఈ రోజు నుండి మళ్ళీ 4 ఎకరాలకు పైగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో డబ్బులను విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇంకా అంతేకాకుండా ఈ rythubarosa నిధులు అనేది మళ్ళీ పడకుండా ఉండొద్దంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేపించుకొని ఉన్నట్లయితే ఈరోజు పంపిణీ చేస్తున్నటువంటి rythubarosa నిధులు అనేది నేరుగా తొందరగా మీ ఖాతాలోనైతే జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఎవరైతే రాష్ట్ర రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది పడకుండా తొందరగా పడాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. ఇక ముఖ్యంగా ఈరోజు ఏ జిల్లాలలో రాష్ట్ర రైతన్నల ఖాతాలలో rythubarosa నిధులు పంపిణీ అవుతున్నట్టుగా ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి ఏదైతే నాగర్ కర్నూల్, ఆదిలాబాద్, నిర్మల్, వికారాబాద్, మంచిర్యాల్, వనపర్తి, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, సికింద్రాబాద్ వంటి ప్రాంతాలలో ఈరోజు రాష్ట్ర రైతన్నల ఖాతాలలో 4 ఎకరాలకి పైగా 10 ఎకరాలు పట్టా కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మనకి 4,000 కోట్ల రూపాయలు రాష్ట్ర రైతన్నల ఖాతాలలో నిధులను సర్దుబాటు చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది విడుదల చేశారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర రైతన్నల ఖాతాలో ఈ డబ్బులను ఎటువంటి అవకతవకలు లేకుండా మీ ఖాతాలో కావాలంటే తప్పకుండా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని అయితే ఉండండి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ rythubarosa నిధులు చాలా వరకు అయితే జమ కావడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.